Dhee Celebrity Special మనకి ప్రోమోస్ రిలీజ్ అయినాయి ఆల్రెడీ. మనకి నెక్స్ట్ వీక్ సంబంధించిన 27th December promo కూడా రిలీజ్ అయింది. సో ఆ ప్రోమో కింద కమెంట్స్ చూస్తుంటే రియల్ గా చాలా మందికి అది అనిపిస్తూ ఉంటుంది. ఎవరు మనకి అఫీషియల్ గా 3rd జనవరి 2024 నుంచి అఫీషియల్ బ్యాటిల్ స్టార్ట్ అవబోతుంది. సో ఎవరు నెక్స్ట్ ఎపిసోడ్స్ కి Sudheer గారిని, ప్రదీప్ గారిని అండ్ Rashmi గారిని కంపల్సరీ రావాలి అని చెప్పేసి ఎంతమంది అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అసలు ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు వాళ్ళ పేరు గురించి, ఆ టీం గురించి అనేది కూడా కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. డెఫినెట్లీ చాలా మందికి తెలియాలి ఆ ఇంపాక్ట్ అనేది. సో నేనైతే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. అఫ్ కోర్స్ ఈ సీజన్ లో అట్లీస్ట్ ఏదైనా ఎపిసోడ్కి వస్తే బాగుండు అనిపిస్తుంది. బట్ అన్ని లాక్ అయిపోయినాయి. Entire season Dhee celebrity special కి యాంకర్ గా నందు గారే కంటిన్యూ అవుతారు. జడ్జెస్ గా Shekar Master గారు, ప్రణీత గారు కంటిన్యూ అవుతారు. మధ్యలో మనకి Shekar Master గారు బిజీ షెడ్యూల్స్ కానీ ప్రణీత గారు బిజీ షెడ్యూల్స్ ఉంటే తప్ప మనకి జడ్జెస్ లో స్పెషల్ అపీరెన్సెస్ ప్రీవియస్ సీజన్స్ లో చూసినట్టు మనకి రిమైనింగ్ జడ్జెస్ ఆ టైంలో ఫ్రీగా ఉన్న వాళ్ళని పికప్ చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ మనకి ఎంటైర్ సీజన్స్ అయితే వీళ్ళతో అగ్రిమెంట్స్ అయితే అయిపోయినాయి. అండ్ కొరియోగ్రాఫర్స్ గా 9 మాస్టర్స్, సెలబ్రిటీస్ గా ఈ 9 సెలబ్రిటీస్ మనకి ఉండబోతున్నారు. అండ్ ఎంటర్టైన్మెంట్ గా Hyper Aadi గారు ఉండబోతున్నారు. మధ్య మధ్యలో మనకి స్పెషల్ అపీరెన్స్ గా గెస్ట్ గా సెలబ్రిటీస్ ఎవరైనా వస్తే రియల్ గా సూపర్ గా ఉంటుంది ఆ ఎపిసోడ్స్ అయితే. సో ఇది లాక్. బట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎస్ఆర్పి ఇది ఒక కాంబినేషన్ Sudheer, Rashmi, Pradeep అని చెప్పేసి. సో ఆ కాంబినేషన్ ని ఎవరింత ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఎవ్రీ కమెంట్ రెస్పాండ్ అవుతూనే ఉంటుంది. Thank you so much for support. Please like button, comments.